నేను మాక్సిమం ఆఫీస్కి లంచ్ బాక్స్ క్యారీ చేయను. నాకు ఎందుకు అదొక ప్రాసెస్ అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పి నేను రూమ్లోనే లంచ్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటాను. ఇంకా అలానే ఆఫీస్కి లంచ్ చేసి వచ్చాను. ఈ రోజు కూడా మా కొలీగ్స్ లంచ్కి వెళ్తూ ఉంటే వాళ్ళతో పాటు కెఫెటేరియాకి వచ్చాను. చూడండి నాకు ఏమేమి పెట్టారో. ఒకటి కూడా కాదు, చాలా వెరైటీస్ పెట్టేశారు. నేనైతే క్యాజువల్ గా వెళ్ళాను, కానీ వీళ్ళైతే నాకు ఫుల్ మీల్స్ తినిపించేశారు. లేదురా నేను ఆల్రెడీ లంచ్ చేసి వచ్చాను అని చెప్పినా కానీ ఏ తిను ఏం కాదులే అని చెప్పి అన్ని బాక్సెస్ నా ముందు పెట్టేశారు. హారిక అయితే చపాతీ తీసుకొచ్చింది, చపాతీలోకి మళ్ళీ ఎగ్ బుర్జీ. సుప్రియ కూడా ఎగ్ ఫ్రై తీసుకొచ్చింది. ఇంకా అలా స్నేహ ఏమో రైస్ అండ్ పప్పు అన్ని తీసుకొచ్చేసి నా ముందు పెట్టేశారు. ఒకటి తర్వాత ఒకటి అన్ని తినాలి అని చెప్పారు. మీరైతే నా వీడియోలో సుప్రియ నేను వినుంటారు కానీ తనను చూసుండరు. నా పక్కనున్న తనే సుప్రియ. ఎంతైనా హోమ్ ఫుడ్ లో ఉన్న టేస్ట్ ఎక్కడా ఉండదు కదా. హారిక అండ్ సుప్రియ ఇద్దరు ఎగ్ రెసిపీస్ తీసుకొచ్చినా కానీ రెండు టేస్ట్ డిఫరెంట్ గా ఉన్నాయి. అది చేసిన విధానం కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చేసాయి. ఇంక నేను చక్కగా మళ్ళీ లంచ్ చేసేసాను వాళ్ళతో పాటు. లంచ్ చేస్తున్నప్పుడు వీళ్ళైతే ఫుల్ గా జోక్స్ వేస్తూ ఉన్నారు. మీకు కూడా ఇలాంటి కొలీగ్స్ ఉంటే లైక్ చేసి కామెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.